ప్రపంచ కిడ్నీ దినోత్సవం మార్చి పదమూడు సందర్భంగా నాగర్ కర్నూలు ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో ఈరోజు సూపర్డెంట్ డాక్టర్ రఘు ఆధ్వర్యంలో డయాలసిస్ సెంటర్లో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి కార్యక్రమం జరిపారు. ఈ సందర్భంగా హాస్పిటల్ సూపర్డెంట్ డాక్టర్ రఘు మాట్లాడుతూ కిడ్నీ మనిషి శరీరంలో నిర్వహించే పనితీరు గురించి చెప్పారు. మూత్రపిండాల ఆరోగ్యాన్ని కాపాడుకోవడంపై ప్రజల్లో అవగాహన అవసరమని, అలాగే మూత్రపిండాల మన శరీరంలో ఎంత ముఖ్యమైనవో వాటిని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని కూడా వివరించారు.
కిడ్నీ దినోత్సవం. కిడ్నీ కిడ్నీ అంటే మూత్రపిండాలు తెలుసు కదా అందరికీ, రెండు పక్కల రెండు ఉంటాయి కడుపు వెనక భాగంలో. సో ఈ కిడ్నీ జబ్బు రావడానికి చాలా కారణాలు ఉంటాయి. ముఖ్యంగా షుగర్ వ్యాధి, బీపీ వ్యాధి ఉండటము, తరచూ ఇన్ఫెక్షన్స్ రావడం, అంటే మూత్రం కలుషితం అవడము, అవన్నీ కారణాల వల్ల ఈ కిడ్నీస్ డ్యామేజ్ అవుతాయి. అది ఒకసారి కాదు, క్రమంగా అయ్యి రాను రాను ఆ కిడ్నీస్ మూత్రపిండాలు టోటల్గా డ్యామేజ్ అయ్యి కొంచెం ప్రాణాపాయ పరిస్థితిలోకి వెళ్ళొచ్చు. కాబట్టి ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే మనకి ఏవైతే షుగర్ వ్యాధి, బీపీ వ్యాధి ఉన్నవి బాగా కంట్రోల్ చేసుకొని ఆహార నియమాలు పాటించి ఎక్సర్సైజ్ చేస్తూ షుగర్, బీపీ పెరగకుండా చూసుకోవాలి. ఆహారం కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. డాక్టర్ చెప్పిన సలహాలు కరెక్ట్గా పాటించాలి. అండ్ ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా నీరు నీళ్ళు ఎక్కువ తాగుతూ ఉండాలి. ఏమన్నా ఒక్కొక్కసారి కిడ్నీల్లో, కిడ్నీకి సంబంధించిన గొట్టాల్లో కూడా రాళ్ళు ఏర్పడతాయి. అవి ఏర్పడినప్పుడు కూడా మూత్రంలో రక్తం రావడం అట్లాంటి పరిస్థితి వస్తాయి. అట్లాంటి చిన్న చిన్నవి ఏమన్నా కూడా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ముఖ్యంగా అవసరమైతే కిడ్నీ స్పెషలిస్ట్ని సంప్రదించి ఇవి నివారణ చేసుకోవాలి. కిడ్నీస్ పర్మనెంట్గా డ్యామేజ్ అవ్వకుండా మనం తీసుకున్న మన వంతు జాగ్రత్తలు మనం తీసుకోవాలి.
మేడం చెప్పిన విధంగా మేడం చెప్పారు కదా. సో ఇన్ఫెక్షన్స్ వచ్చినా కానీ, షుగర్ వ్యాధి కానీ, బీపీ వ్యాధి కానీ కంట్రోల్ చేసుకోవాలి. దాంతోపాటు కిడ్నీలని మనం మంచిగా చూసుకోవాలంటే ఎక్కువగా నీరు తాగితే ఆ కిడ్నీకి రక్త ప్రసరణ కూడా మంచిగా అవుతుంది. చెడు రక్తాన్ని తొందరగా బయటికి పంపించేసేసి కంపల్సరీ ప్రతి ఒక్కరు మనం కష్టం చేస్తున్నా పనిలో ఉన్నా కానీ రోజుకి మూడు లీటర్ల నుంచి ఐదు లీటర్ల వరకు తాగితే మనకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చెడు రక్తం అనేది ఆ కిడ్నీ నుంచి వెళ్ళటం జరుగుతుంది. తర్వాత ఈ రోగాలు ఏమన్నా చాలా ఉన్నవి అంటే వాటికి క్రమం తప్పకుండా ఇన్వెస్టిగేషన్స్, పరీక్షలు చేసుకుని వాటిని కంట్రోల్ పెట్టుకోవటం, పద్ధతిలో ఉండటం. దాంతోపాటు పెయిన్ కిల్లర్స్ అంటే నొప్పుల మాత్రలు ఎవరైతే ఎక్కువగా వాడతారో ఆ నొప్పుల మాత్రల వలన కూడా కిడ్నీ డ్యామేజ్ అవ్వటానికి ఛాన్సెస్ ఉంటాయి. సో నొప్పుల మాత్రలు ఎక్కడ పడితే అక్కడ తీసుకొని వాడటం కూడా తగ్గించుకోవాలి. తర్వాత మనం ఎక్కువ షుగర్, ఎక్కువ సాల్ట్, ఎక్కువ మైదా ఇటువంటివి కూడా మనం మన ఆరోగ్యంలో మనం తినే ఆహారంలో ఇవి ఉండకుండా చూసుకోవాలి. ఎక్కువ షుగర్, ఎక్కువ ఉప్పు, ఎక్కువ మైదా, ఇవి అసలు తినకుండా ఉంటే కిడ్నీకి ఒత్తిడి కాకుండా మనకు ఆ కిడ్నీ అనేది నార్మల్గా ఉంటుంది. ఒకసారి ఒకసారి రాళ్ళు వచ్చినాయంటే కిడ్నీలో అవి రెగ్యులర్గా రావడానికి అవకాశం ఉంటుంది. ఎట్లయితే బండకి పాకురు పడుతుందో అదే బండకే పాకురు పడుతుంది, వేరే బండకి పాకురు పడదు. సో ఒకసారి కిడ్నీలో రాళ్ళు వస్తే క్రమం తప్పకుండా కిడ్నీలో రాళ్ళు రాళ్ళు రావడానికి అవకాశం ఉంటుంది, ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో we వీళ్ళు రెగ్యులర్గా వచ్చేసేసి డయాలసిస్ చేసుకుంటున్నారు. వాళ్ళతో పాటు ఉన్న కుటుంబ సభ్యులకు కూడా మీరు కంపల్సరీగా చెప్పాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. ఈరోజు వరల్డ్ కిడ్నీ డే అంటే కిడ్నీని ఏ విధంగా కాపాడుకోవాలనే దాని మీద ప్రపంచం మొత్తం కూడా ఈ వరల్డ్ కిడ్నీ డే చేసుకుంటుంది. దాంతోనే మీ అందరితోని మాట్లాడటానికి మా డాక్టర్ బృందము, మా అడ్మినిస్ట్రేషన్ బృందం కూడా అందరు కూడా ఇక్కడికి రావటం జరిగింది. సో మీరు ఏ విధంగా కిడ్నీకి జరిగిన డ్యామేజ్తోని డయాలసిస్ చేసుకుంటుందో అటువంటిది కాకుండా మీ కుటుంబం వాళ్ళకి కానీ, మీ మిత్రులకు కానీ, మీ స్నేహితులకు కానీ అందరికీ చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాము. సో ఈ కిడ్నీ అనేదాన్ని మనం ఎంత కాపాడుకుంటే అంత మంచి. గుండెని ఎట్లా కాపాడుకుంటామో కిడ్నీని అశ్రద్ధ చేసేస్తే అదే మెయిన్. మన మలమూత్రాలలో ఉండే చెడుని, రక్తంలో ఉన్న చెడుని అంతా శుద్ధి చేసేదే కిడ్నీ. అదే కిడ్నీ సరిగా లేకపోతే మనకు ఇట్లా డయాలసిస్ చేసుకోవాల్సిన బాధ్యత పడాల్సి వస్తుంది. సో.